ఇప్పుడు మనం ద్వాదశ రాశులు 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు రెండవ రాశి వృషభ రాశి వారి jyotishyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, కళారంగం, ఆరోగ్య రంగం, ఉద్యోగ రంగం, అలాగే వారి మనసులో ఉన్న ఆలోచనలు, చేసే కార్యబలం గురించి మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రంలో వారి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూడు జానకిరామ్. వృషభ రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక ఎలా ఉంది, చేసే పనిది ఎలా ఉంది, నమ్మిన పనిది ఎట్లా ఉంది, ధన విషయంది ఎట్లా ఉంది, రణ విషయంది ఎలా ఉంది చూడు. ఈ వృషభ రాశి వారి జాతకానికి మాత్రం విజయవాడ కనకదుర్గమ్మ వచ్చిందండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అండి. చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆ సీతారామచంద్రుడు వచ్చినండి, సీతమ్మ వారు వచ్చింది. అలాగే వారి జాతకానికి రాముడు వచ్చిండు, లక్ష్మణుడు వచ్చిండు, ఆంజనేయ స్వామి వచ్చిండు. వృషభ రాశి వారికి మాత్రం చాలా వరకు శుభకరమైన యోగం ఉన్నదండి వారి జాతక బలానికి. అమ్మవారు కనకదుర్గమ్మ వారు వచ్చిండ్రు. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది వారి జాతక బలానికి. సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది మాత్రం 8 మంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే నవగ్రహాల్లో వీరికి 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 3 గ్రహాలు అనుకూలంగా లేవు. 6 గ్రహాలు అంటే మాత్రం శుక్రగ్రహం, శనిగ్రహం, గురుగ్రహం, రాహుగ్రహం, కేతుగ్రహం, ఈ 5 గ్రహాలు. అలాగే చంద్రగ్రహం అనుకూలంగా ఉన్నదండి. మిగతా కుజగ్రహం అనుకూలంగా లేదు, రవిగ్రహం అనుకూలంగా లేదు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం బుధగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. శుక్రగ్రహం అనుకూలం ఉన్నందువలన మాత్రం అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, పెద్దలు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు అండి. వయసుతో సంబంధం లేదు. బెజవాడ కనకదుర్గమ్మని చేయొచ్చు, లేదా మాత్రం కులదేవతని ఆరాధన చేయొచ్చు. మంచి జరిగే అవకాశం ఉంటుంది. శుక్రవారం రోజు, అలాగే పంచమి రోజు, అలాగే దశమి రోజు, మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ అమ్మవారి కుంకుమార్చన పూజ చేయటం చాలా వరకు శుభకరమైన యోగాలు ఉంటాయి. వారి మీద ఉన్న అరిష్టాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు అధిక ప్రాధాన్యత ఉంటుందండి. సువాసిని పూజ చేపించడం చాలా వరకు మంచిది. ముత్తైదువుల పూజ చేపించడం చాలా వరకు మంచిది. అలాగే వివాహం కాని వారు కూడా శుభయోగం కలిసి వస్తుంది. ఆ పూజ చేస్తే వివాహమైన వారికి కూడా భార్యాభర్తలు అనురాగం మంచిగా ఉంటుందండి. అలాగే సంతానం లేని వారు కూడా సంతాన ఫలం కలిసి వస్తుంది. అలాగే సంతానం ఉండి ఇబ్బందులు పడుతున్న వారు, ఆరోగ్యం సమస్యలు వస్తున్నవారు, చాలా వరకు ఆర్థికపరమైన సమస్యలు వస్తున్న వారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకానికి శనిగ్రహం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఓపిక చాలా ఉంటుంది, సహనం చాలా ఉంటుంది, పట్టుదల చాలా ఉంటుంది, అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. కానీ మాట వీరి సామాన్యంగా ఎవరికి ఇయ్యరు, ఇస్తే మాత్రం తప్పరు. వీరి జాతకంలో చూడాలంటే రోహిణి నక్షత్రం వారికి అనుకూలమైన యోగం ఉందండి. రోహిణి నక్షత్రం వారు శ్రీకృష్ణుడు పుట్టిన జన్మస్థాన నక్షత్రం అండి. రోహిణి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా రాముల వారిని పూజ చేయటం, అలాగే శ్రీకృష్ణుని ఆరాధన చేయటం. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం హయగ్రీవ దేవుడిని ఆరాధన చేయటం, దక్షిణమూర్తిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి.
కానీ మాత్రం ముఖ్యంగా వ్యాపారస్తులకు మాత్రం గడ్డు కాలం ఉంటుందండి. ఉద్యోగస్తులకు మాత్రం కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు కలుగుతాయి. కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం ఉద్యోగం బదిలీ కోరే వారికి తప్పకుండా వారి కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ఏరే ప్రాంతంలో బదిలీ కావాలనుకునే వారికి అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా ఉద్యోగం చేస్తున్న కాడ బాసులతో కావచ్చు లేదా కొలీగ్స్తో కావచ్చు ఏమైనా విరోధాలు, చిక్కులు, చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే చంద్రగ్రహణ టైంలో మాత్రం స్త్రీలకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. బాలలకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చంద్రగ్రహణం ముందు రోజు మాత్రం చాలా వరకు మాత్రం జాగ్రత్త పాటించాలండి. మరి కులదేవతని ఆరాధన చేయటం, అలాగే సర్వదేవతల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది వారి జాతక బలంలో. ముఖ్యంగా మాత్రం మీరు ఎవరికి చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత మాత్రం ఒక 2 రోజుల తర్వాత మాత్రం వీరు బియ్యం కానీ, ముత్యం కానీ, అలాగే తెల్లటి వస్త్రం కానీ దానం చేయటం వీరి మీద చాలా వరకు మంచి ప్రభావం చూపించే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చెప్పాలంటే కళాకారులకు మాత్రం తిరిగి ఉండదండి. శుక్రగ్రహం బాగుంది. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, అలాగే వీరి జాతకంలో సాంకేతిక నిపుణులు కావచ్చు, అలాగే మాత్రం జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, కెమెరామ్యాన్స్ కావచ్చు, ఇక చాలామంది ఉంటారండి కళాకారులు మాత్రం. ముఖ్యంగా టీవీ కళాకారులు కావచ్చు, కానీ సినీ కళాకారులు కావచ్చు, రంగస్థల కళాకారులు కావచ్చు, వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని అంటే ఆ బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయటం చాలా వరకు మంచిది. లేదా గాయత్రి మాతని, లేదా లక్ష్మీదేవతని, సరస్వతి దేవతని, అలాగే మాత్రం చాలా వరకు మాత్రం కులదేవతలు కూడా ఉంటారండి. నల్లపోచమ్మ కానీ, ముత్యాలమ్మ కానీ, మైసమ్మ కానీ, అలాగే మాత్రం గంగమ్మ కానీ, పోలేరమ్మ కానీ, రాజరాజేశ్వరి దేవత కానీ, రకరకాల అమ్మవార్లకు కొన్ని కోట్ల పేరున్నాయండి. అమ్మవార్లను పూజ చేయటం చాలా వరకు మంచిది. విద్యార్థులు మాత్రం సరస్వతి మాతను పూజ చేయటం చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే. విద్య విషయంలో కొన్ని ఆటంకాలు వస్తాయండి. మతిమరుపు చాలా ఉంటుంది. ఆ మతిమరుపు చిక్కు చికాకు తొలగిపోవాలంటే మాత్రం ఆంజనేయ స్వామి సందర్శనం చేయటం మంచిది. విఘ్నేశ్వరునికి మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. గంటల గంటల పూజలు చేయాలని ఏం లేదండి. మనస్ఫూర్తిగా ఒక 10 నిమిషాలు పూజ చేసినా కూడా చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం చాలా మతిమరుపు ఉన్నవారు సరస్వతి లేహం ధరించటం, సరస్వతి లేహం వారు వాడటం, సరస్వతి చూర్ణం మాత్రం పాలతో తాగటం, గోవు పాలతో ఆవు పాలతో తాగటం చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. అలాగే మాత్రం వివాహ శుభకార్య విషయాల్లో అయితే ఇప్పుడైతే ముహూర్తాలు అయితే లేవండి. చిన్న చిన్న శుభకార్యాలు అయితే కలిసి వస్తాయి, వివాహ శుభకార్యాలు అయితే కలిసి రావు. ఈ రాశివారి జాతకంలో చంద్రగ్రహణ ప్రభావం చాలా ఉంటుందండి. ఎందుకంటే ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ప్రతి రాశి వారి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కానీ మాత్రం కొన్ని రాశుల మీద అనుకూలంగా ఉంది, కొన్ని రాశుల మీద అనుకూలంగా లేదు. కాబట్టి చంద్రగ్రహణం ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మాత్రం గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేదా మాత్రం బాలలు కావచ్చు, పిల్లలు కావచ్చు, సడన్గా ప్రయాణం చేయటం కానీ మాత్రం చేయొద్దండి. కానీ మాత్రం సాధకులు కావచ్చు, లేదా మాత్రం మంత్ర సాధకులు కావచ్చు, యంత్ర సాధకులు కావచ్చు, అసొంటి వారు మాత్రం వారు ఉపవాసం ఉండటం చాలా వరకు మంచిది. మామూలుగా ఉండేవారైతే మాత్రం మామూలుగా మాత్రం కులదేవతని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. విదేశానం వెళ్ళాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజకీయ నాయకులకైతే కలిసి వస్తుందండి. గురుబలం ఉంది, రాహుబలం ఉంది. వారి జాతక బలానికి బుధగ్రహ బలం లేదండి. అందువలన వ్యాపారంలో కలిసి రాదు వీరి జాతక బలానికి. సైన్స్ రంగంలో కూడా కలిసి రాదు, స్టాక్ మార్కెట్ రంగంలో కూడా కలిసి రాదు. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం ఉన్న వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బోధన రంగంలో ఉన్న వారికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతకంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు పెద్దలు. కానీ మాత్రం ముఖ్యంగా మానసిక పరమైన చిక్కులు కానీ, శారీరకపరమైన చిక్కులు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఆరోగ్య ప్రదాత మాత్రం శివుడు అండి. మహాశివుడిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి వీలైతే శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయటం, అలాగే శ్రీకాళహస్తిని దర్శనం చేయటం, అలాగే వీరి జాతక బలానికి లేదా వారు ఉండే గ్రామంలో కావచ్చు, ఊర్లో కావచ్చు, సిటీలో కావచ్చు శివాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీరికి ఆకస్మికంగా మాత్రం దూరదేశ ప్రయాణమయ్యే అవకాశం ఉంది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం రాహుగ్రహం మంచిగా ఉంది కాబట్టి ఎక్కడ పోయినా అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. కానీ ఇంట్లో మాత్రం ప్రశాంతత ఉండదు. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు, నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుందండి. రాష్ట్రపరంగా మాత్రం, దేశపరంగా మాత్రం, ముఖ్యంగా కేంద్రపరంగా మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. కానీ కొత్తగా కొన్ని పనులు మొదలుపెట్టేవారు మాత్రం ఖచ్చితంగా మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. పెద్దల మాట ప్రకారం నడవాలండి. నడిస్తే వారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ స్వతబుద్ధి మీద నడిస్తే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.